లైవ్ స్వాగతం నేను హర్గర్ తిరంగ యాత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయండి బిజెపి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ఆదేశాల మేరకు హార్గర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా మక్తల్ పట్టణంలో కార్యక్రమ ఉద్దేశాన్ని మండల అధ్యక్షులకు ముఖ్య నాయకులకు తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా స్వాతంత్ర్య సమర యోధుల విగ్రహాల పరిశుభ్రతలో భాగంగా మక్తల్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రపరచి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొండయ్య లక్ష్మీకాంత్ రెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి భాస్కర్ జిల్లా ఉపాధ్యక్షులు సోమశేఖర్ గౌడ్ జిల్లా కార్యదర్శి నాగప్ప బీజేపీ పట్టణ అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి మాగనూరు మండల అధ్యక్షులు నారాయణ జయానందరెడ్డి నర్సప్ప లింగం నాగరాజు గౌడ్ అజిత్ మల్లేష్ రవికుమార్ రెడ్డి వెంకటేష్ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు హరిగారు ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని ఆ కార్యక్రమం విజయవంతం కోసం ఆరు తారీఖు రోజు మన యొక్క బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు మరియు యొక్క హరిగర్ తిరంగ కార్యాలయం యొక్క కోఆర్డినేటర్స్ యొక్క సమావేశం జరిగింది అందులో ఏడు తారీఖు రోజు నుంచి అనేక సమావేశాలు కార్యక్రమం విజయంతో కోసం చేయడానికి ప్రతి మండలం నుంచి కూడా ఒక ఇద్దరు కోఆర్డినేటర్లు నియమించి వీలైనంత వరకు జాతీయ జెండాలను మనం సమీకరించుకొని అదేవిధంగా పార్టీ పరంగా కూడా వీలైనంత వరకు జాతీయ జెండాలను అందించి ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండాను నిగలవేసి మన యొక్క దేశభక్తిని మన యొక్క సార్వ సార్వభౌమత్వాన్ని చాటుకోవాలనే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని పాటివ్వడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మనం భక్త నియోజకవర్గానికి సంబంధించి నారాయణపేట జిల్లాకు సంబంధించిన భారతీయ జనతా పార్టీ అధ్యక్ష మండల అధ్యక్ష కార్యదర్శులు ఆపై బాధిత గల నాయకులందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యాం భక్త నియోజకవర్గంలో రాష్ట్ర పార్టీ ఇచ్చిన యొక్క కార్యక్రమాన్ని నూటికి నూరు శాతం విజాయితీ చేసే విధంగా మరి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మరీ ముఖ్యంగా ఈ యొక్క కోఆర్డినేటర్స్ అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు జిల్లా బాధిత గల వాళ్ళమంతా కూడా మనం వెంబడే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి పోలింగ్ బూత్ అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు కూడా ప్రతి కార్యకర్తకి ఇంట్లో గ్రామంలో చెప్పి ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగరేలా చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని విజయతం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను అంతేకాకుండా ప్రతి ఇంటి మీద జెండా ఎగురేయడం వల్ల మన యొక్క సార్వభౌమత్వాన్ని మరొకసారి ప్రపంచానికి చాటి మరి ఆ సార్వభౌమత్వం స్వతంత్రం మనకు రావడం కోసం ఏ స్వాతంత్ర సమరవేధులైతే మన దేశం కోసం మన యొక్క స్వాతంత్రం కోసం వాళ్ళ ప్రాణాలను దృఢప్రాయంగా మరి వదిలిపెట్టారో వాళ్ళని స్మరించుకోవడం మరి వాళ్ళకు సంబంధించి ఎక్కడెక్కడైతే జాతీయ స్వాతంత్ర సమరవేధుల యొక్క జాతీయ నాయకుల యొక్క విగ్రహాలున్నాయో ఆ విగ్రహాల దగ్గర దగ్గర కూడా మనం పరిశుభ్రతను పాటించే విధంగా విగ్రహాలను చేయడము ఆ విగ్రహ పరిసర ప్రాంతాలను అంతా కూడా క్లీన్ చేయడం అనేది కూడా ఒక కార్యక్రమం దాన్ని కూడా మనం అందుబాటు చేద్దాం అంతేకాకుండా భారతీయ జనతా యువమర్యంలో ఈ నెల పదమూడు తారీఖు రోజు జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఈ సైకిల్ మోటార్ తిరంగ యాత్ర అన్నది ఏర్పాటు చేయడం జరిగింది అందులో కూడా మన మక్త నుంచి వీలైన ఎక్కువ సైకిల్ మోటార్లు ఆ యొక్క కార్యక్రమం తీసుకుపోయి అందులో పాల్గొనా పాల్గొనాల్సిన బాధ్యత ఉంది అంతేకాకుండా ఆ తర్వాత మహిళ మోర్చ ఆధ్వర్యంలో కూడా జిల్లా కేంద్రాల్లో స్కూటీ యాత్రలు అవి కూడా కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా మనంతకు మనం స్వచ్ఛందంగా అన్ని కార్యక్రమాలు మాదిరిగానే ఇది కూడా పార్టీ సమన్వయం చేయాలి సహకారం చేయాలని కాకుండా ఈ యొక్క యాత్ర కార్యక్రమం తెలంగాణ యాత్ర కార్యక్రమంలో మన భక్తిని చాటుకోవడం కోసం మన శక్తిని చాటుకోవడం కోసం ప్రస్తుతం ప్రపంచ దేశాల్లో భారతదేశం వ్యవహరిస్తున్న పద్ధతుల పట్ల భారతదేశానికి చుట్టుపక్కల ఉన్న దేశాల పట్ల ఉన్న వ్యతిరేకత కానీ చట్టుకున్న కానీ దృష్టి పెట్టుకొని మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు చూస్తున్నాం బంగ్లాదేశ్లో మరి ఏ విధంగా అక్కడున్న ప్రభుత్వాన్ని చైనా అనే ఒక కుటిల నీతి గల దేశము కుట్రపడి పాకిస్తాన్ సహకారం తీసుకొని అక్కడ ఉన్న మతోన్మాదాలను రెచ్చగొట్టి మరి ప్రజలను ఎన్నుకున్న ప్రభుత్వానికి కూర్చివేసి అక్కడున్న మైనార్టీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా హిందువుల మీద ఎంత దాడి చేస్తున్నారు ఎంత దౌర్జన్యాలు చేస్తున్నారు ఎన్ని అత్యాచారాలు చేస్తున్నారు ఎన్ని హత్యలు చేస్తున్నారు వాళ్ళ యొక్క ఆస్తులను వాళ్ళ యొక్క మానాలను ఏ విధంగా దోచుకుంటున్నారు అన్న విషయాన్ని మరి ఈరోజు మనం కల్లాగా టీవీలలో సోషల్ మీడియాలో చూస్తున్నాము వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో భారతదేశానికి ఇటువంటి ముప్పు ఎన్ని ఉన్నా కూడా మనం ఎదుర్కోవాలంటే ప్రజలను చైతన్యవంతం చేయాలి ప్రజలను దేశభక్తి కలిగిన వాళ్ళను తయారు చేయాలి ప్రజలకు కర్తవ్యాన్ని గుర్తు చేయాలి నరేంద్ర మోడీ గారు మన ప్రియత ప్రధానమంత్రి గారు కూడా ఎన్నడూ లేని విధిగా మరి ఎంత ఆవేశంగా ఆందోళన వారు చెప్పారు భారతదేశంలో రకరకాల కుట్రలు పండడానికి సిగ్గు లజ్జ బిడియం అన్నీ వదిలేసి వరి తెగించి మాట్లాడుతున్నారు వరి తెగించి కుట్రలు పండుతున్నారు మనం అప్రమత్తంగా ఉండాలని చెప్పి స్వయంగా మన ప్రధానమంత్రి గారు కూడా పింపించారు కాబట్టి వాళ్ళ ప్రజలంతా కూడా అప్రమత్తం చేయాలంటే మనం ఇదొక కార్యక్రమాన్ని ఆరుగారు తీరంగానే కార్యక్రమాన్ని మనం ప్రతి ఇంటికి తీసుకెళ్ళి దేశం పట్ల మనం వెళ్ళవేళం స్వతంత్రం రావడం కోసం ఎంత కష్టపడ్డమో వచ్చిన స్వతంత్రాన్ని కాపాడు కోసం కాపాడుకోవడం కోసం అంతకన్నా ఎక్కువ కష్టపడి అంతకన్నా ఎక్కువ జాగ్రత్తతో ఉండాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని తెలియజెప్పడం కోసం ఈ హరిహర్ తెలంగాణ కార్యక్రమాన్ని మనం ఒక అవకాశంగా మలుచుకుందాం ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండాను ఎరవేయడానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పి అందరితో కోరుతూ మరి వెంబడే పోలింగ్ ద్వారా కూడా ఈ కార్యక్రమం తీసుకెళ్ళాలని చెప్పి గౌరవించుకు ఈ సందర్భంగా ఈ క్రింది కార్యక్రమాలు నిర్వహించండి ఇవన్నీ కూడా మన్ కీ బాత్ పదకొండు పన్నెండవ ఎపిసోడ్ లోపల మన నరేంద్ర మోడీ గారు మాట్లాడినటువంటి సందర్భాన్ని తెలియజేస్తూ ఆగస్టు ఏడు లోపల మండల స్థాయిలో ఇద్దరు కోఆర్డినేటర్లను నియమించి ఆ జాబితాను రాష్ట్ర పార్టీకి అందజేయాలి ఆగస్టు ఏడున జిల్లా సమావేశము ఎనిమిది తొమ్మిది తేదీలలో మండల స్థాయిలో కార్యక్రమానికి సంబంధించినటువంటి సమావేశాలను పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థులు రాష్ట్ర జిల్లా మండల స్థాయి నాయకులను మరియు సీనియర్ నాయకులను కలుపుకొని పూర్తి చేయాలి ఆగస్టు పది పదకొండు స్వాతంత్ర సమర యోధుల విగ్రహాలకు అంటే మహాత్మా గాంధీ కావచ్చు ఐలమ్మా కావచ్చు లేదంటే అంబేద్కర్ కావచ్చు ఇంకా సుభాష్ చంద్రబాబు సింగ్ లాంటి వాళ్ళు ఉంటే కూడా అట్లాంటి విగ్రహాలకు స్మారక చిహ్నాల చుట్టూ పరిశుభ్రత కార్యక్రమాలను నిర్వహించి మండల స్థాయిలో కనీసం ఒక్క విగ్రహం మండలం గ్రామాలలో కూడా చేయాలి అమరవీరుల స్మారక చిహ్నాలు విగ్రహాల వద్ద పుష్పగుచ్చాలు గురించి పుష్పాంజలి కట్టించాలి ఆగస్టు పదకొండు నుంచి పదమూడు ప్రతి మండలము మున్సిపాలిటీలలో మరియు అసెంబ్లీ స్థాయిలో యువమోర్చా ఆధ్వర్యంలో తిరంగ యాత్ర నిర్వహించాలి ఈ కార్యక్రమంలో అన్ని మోర్చాల్లో మరియు వివిధ స్థాయి నాయకులు తప్పక పాల్గొనాలి ఆగస్టు పన్నెండు జిల్లా కేంద్రంలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో స్కూటీ ర్యాలీ నిర్వహించాలి ఆగస్టు పన్నెండున ఆగస్టు పదమూడు నుండి పదిహేను వరకు కోట్లాది దేశ ప్రజలతో పాటు ప్రతి కార్యకర్త ప్రతి ఇల్లు భవనాన్ని సందర్శించి వారు హర్ భాగస్వాములు అయ్యేలా చూడాలి ఈ కార్యక్రమంలో పిల్లలు పాల్గొనేలా చూడాలి అంటే స్కూల్ పిల్లలు తీసుకోవాలన్నా తద్వారా వాటిలో జాతీయ సమైక్య భవనం భావన పెంపొందుపడుతుంది ఆగస్టు పదమూడున తిరంగా ఉత్సవము రాష్ట్ర మరియు జిల్లా కేంద్రంలో ప్రముఖ ప్రదేశంలో ప్రముఖులను ఒక చోట చేర్చి సామూహికంగా జాతీయ గీతం ఆగస్టు విభజన గాయాల స్మారక దినం అంటే మనం బంగ్లాదేశ్ కానీ విడిపోయినప్పుడు ఉన్నటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అప్పుడు వాళ్ళ పైన వివరణ వాళ్ళు వాళ్ళుంటే మాట్లాడాలి భారతదేశ విభజన సమయంలో ఘోరమైన నోచ కూడినటువంటి ప్రజల ప్రాణాలను రచయిత పెట్టుకొని ఇల్లు వాటిల్ వదిలి విషాద సందర్భంలో జిల్లా కేంద్రంలో సమ్మేళనాలు సదస్సులు నిర్వహించి దేశ విభజన చీకటి అధ్యాయాన్ని స్మరించుకోవాలి క్రమబద్ధమైన ప్రణాళికను రూపొందించి పై కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారని ఆశిస్తున్నాము